Viewers, welcome back to my channel Shruti vlogs. So ఈరోజు మా పాప ఫస్ట్ బర్త్డే కాబట్టి మేము టైం కాని టైంలో టెంపుల్కి వచ్చాం. లేట్ అయింది ఈరోజు. సో ఈరోజు మేము కొండాపూర్లో ఉన్న అర్ధనారీశ్వరి టెంపుల్కి వచ్చామన్నమాట. టెంపుల్ అయితే ఆసమ్ అంబియన్స్, బ్యూటిఫుల్గా ఉంది. బట్ ఎండగా ఉంది చూడండి, ఎంత ఎండ కనిపిస్తుందో లేదో నాకు తెలియదు.
అవును, కాలు కూడా కాలిపోతున్నాయి.
బట్ నేను కొన్ని వీడియోస్ అయితే తీయడానికి ట్రై చేసా, తీసాను. So watch my video till the end.
కాశీపురాధీశ్వరి భిక్షాం భూషణకరి
హేమాంబరాధాంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వచ్చూర కుంభాంతరీ కాశ్మీరా గరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపాపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్న పూర్ణేశ్వరి కైలాసాచలకంధరాలయకరి గౌరీ ఉమాశాంకరి
కౌమారి నిగమాంతగోచరకరి ఓంకార బీజాక్షరి మోక్షద్వార కవాట కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి ప్రణయని విశ్వేశ్వరి శర్వరి స్వర్గద్వార కవాట పాటనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి.
కృష్ణ కృష్ణ విభూతిరా.
సో చూసారు కదా టెంపుల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ టెంపుల్ అయితే కొండాపూర్లో ఉంది, అర్ధనారీశ్వరి టెంపుల్ అనమాట. సో మేము వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది. అప్పటికే మధ్యాహ్నం హారతి భోగం ఉంటుంది కదా, అవి పెడుతుండే. సో ఎవరైతే భక్తులందరూ వచ్చారో వాళ్ళందరూ బయట కూర్చొని వెయిట్ చేస్తున్నారనమాట, డోర్ ఓపెన్ చేయాలని చెప్పి. యాక్చువల్లీ వీడియోస్ తీయడం అస్సలు ప్రొహిబిటెడ్, అసలు తీయొద్దు తీయొద్దు నాకైతే టూ టైమ్స్ నేను చెప్పించుకున్నా, అయినా కూడా సిగ్గు లేకుండా వీడియో తీసాను అనమాట. Because ఆ టెంపుల్ బ్యూటీ ఏదైతే ఉందో మీరు అందరూ చూడాలి. It's really awesome. ఎంత దూరం దూరం నుంచో వచ్చారనమాట ఆ టెంపుల్ దర్శనం చేసుకోవడానికి. అండ్ డైలీ రష్ ఉండే ఉంటుందంట ఆ టెంపుల్కి. ఈ అర్ధనారీశ్వరి టెంపుల్ అనేది మన హోల్ కంట్రీలోనే I think ఎక్కడా లేదు ఈ టెంపుల్. అలాంటిది డిఫరెంట్గా కాన్సెప్ట్ తీసుకొని అర్ధనారీశ్వరి అని చెప్పి కట్టించారనమాట. అంటే హాఫ్ శివుడు హాఫ్ పార్వతి అని చెప్పి అమ్మవారి టెంపుల్ అయితే కట్టించారు. It's really awesome. మేము వెళ్ళేసరికి ఇదంతా ప్రాసెస్ జరుగుతూ ఉండే. సో మేము ఈ టెంపుల్ బ్యూటీ వచ్చేసరికి ఏంటంటే మొత్తం బ్లాక్ థీమ్ కాబట్టి బ్లాక్ థీమ్లో విగ్రహాలు చాలా కలర్ఫుల్గా చాలా బాగా అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట అక్కడ వచ్చే వాళ్ళందరికీ. మనమైతే చూస్తూ ఉండిపోతాం ఆర్కిటెక్చర్ అంతా. Such a beautiful architecture, such a beautiful idea, plan, everything చాలా బ్యూటిఫుల్. కట్టించిన వాళ్ళది ఐడియా కూడా చాలా డిఫరెంట్గా ఆలోచించారు. అలానే భక్తుల్ని అది చాలా బాగా అట్రాక్ట్ చేసుకుంటుంది టెంపుల్ అనమాట. You can see
కరుణాకటాక్ష సిద్ధ్యర్థం భక్తి జ్ఞానయోగ వైరాగ్య సిద్ధ్యర్థం సంకల్ప నమస్కారం కుర్యాత్.
so architecture విగ్రహాలు ఆ డోర్ పైన కూడా బ్యూటిఫుల్గా కట్టారు.
నమస్కరోమి.
పాములు ఏవైతే ఉన్నాయో అన్నీ నీట్గా పెట్టించారు అనమాట. ఓవరాల్గా అయితే టెంపుల్ చాలా బాగుంటుంది. ఇది సెకండ్ టైం రావడం అనమాట. సో పాప బర్త్డే కాబట్టి ఈరోజు రావాలి, వచ్చాం పోవాలి, టెంపుల్ తీసుకెళ్ళాలి అని చెప్పి తీసుకున్నాను మేము. సో ఫైనల్గా అయితే డోర్స్ ఓపెన్ అయిపోయాయి చూడండి.
నమః శివాయ. స్మరామి స్మరా నమస్తే నమః శివాయ. జగత్కనకంకణనూపురాజ ఫణిరూపురాయ భుజగం నమః శివాయ. సమస్త.
ఇదే బాగా తీసింది చూడరా.
ఏ చూసారా? నేను ఎక్కిన.